Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు మా ఇంటి రెసిపీ బీరకాయ పెసరపప్పు కూర వెరైటీగా చేశాను. ఇది మా వారికి చాలా ఇష్టంట, ఎందుకంటే ఒరిస్సాలో ఉండేవారు, అక్కడ తిని ఇది నా చేత చేయించుకున్నారు చెప్పి. దీనికి నేను ఒక బీరకాయ పెద్దది తీసుకున్నాను, ఒక టమాటో, ఒక ఉల్లిపాయ, పెసరపప్పు ఒక చిన్న కప్పు. ఇలా తీసుకుని దానికి పెసరపప్పు శుభ్రంగా కడుక్కోవాలండి, వాసన కదా. ఈ పెసరపప్పు కడిగి చక్కగా ఒక ఇరవై నిమిషాలైతే పక్కన పెట్టేసుకోండి. పెసరపప్పు ఆరోగ్యానికి ఎంతో మేలండి. ప్రోటీన్, ఫైబర్, విటమిన్లు, ఖనిజాలు ఉన్నాయి కదా. ఇది తినడం వల్ల బరువు తగ్గడానికి, జీర్ణక్రియ మెరుగుపరచడానికి, అలాగే రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడానికి, గుండె ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. ఇప్పుడు ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పప్పులోకైతే ఒక మసాలా రెడీ చేసుకోవాలి. ఏంటంటే ధనియాలు రెండు స్పూన్లు, జీలకర్ర రెండు, అలాగే పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు, వెల్లుల్లి ఒక ఐదారు, మీరు ఎంత తినగలిస్తే అంత. ఇప్పుడు ఇవన్నీ కూడా పచ్చివేనండి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి చక్కగా ఉప్పు జోడించి, ఎందుకంటే తిరగడానికి ఈజీగా బైండింగ్ బాగుంటుంది. పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ కూడా మిక్సీ చేసుకోవాలి. లేదు మీ దగ్గర రోల్ ఉంది అంటే చక్కగా రోట్లో దంచుకోండి. ఈ పప్పులోకి మసాలా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం బీరకాయలను అయితే సన్నగా కట్ చేసుకోవాలి, పైన పీల్ తీసేసి. బీరకాయ కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలండి. బీరకాయ తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ చాలా పెరుగుతుంది. బాలింతలకు, సర్జరీ అయిన వాళ్ళకి, జ్వరం వచ్చిన వాళ్ళకి ఇది పచ్చం కూర కింద కూడా వాడుకుంటాం. తొక్క మరీ ఎక్కువ తీయక్కర్లేదండి పీల్ చేయడం. ఇలా తీసిన దాన్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకొని ముక్కలు చిన్న చిన్న ముక్కల్లాగా క్యూబ్స్ లాగా తరుక్కోండి. ఎందుకంటే మరీ చిన్నవి చేయకండి, పెద్దగా ఉంటేనే చక్కగా కూర మనం తింటున్నప్పుడు నోటికి తగిలి ఒక్కొక్క కూరకి ఒక్కొక్క రుచి ఉంటుంది. అలాగే ఉల్లిపాయ నవిలినప్పుడు ఒక టేస్టు, టమాటో నవిలినప్పుడు ఒక టేస్టు, బీరకాయ నవిలినప్పుడు ఆ టేస్ట్ మనం అనుభవించాలంటే మనం తరుగుకున్న పద్ధతిలో ఉంటుందండి. అలాగే బీరకాయ తరిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు టమాటో, ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇద్దరు మనుషులవే కాబట్టి నేను ఒక ఉల్లిపాయ ఒక టమాటో తీసుకున్నాను, ఒక బీరకాయ. అదే మీ మనుషులు పెరుగుతున్న కొద్దీ మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు తీసుకోవచ్చు. ఇలాగ అన్ని ముక్కలు తరిగి సన్నగా పక్కన పెట్టుకున్న తర్వాత మనం కూర చేసుకోవడానికి రెడీ అయిపోవాలి. ఎందుకంటే బీరకాయలు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాం, అలాగే ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాం, టమాటోలు తరిగి పెట్టుకున్నాం. పెసరపప్పుని చక్కగా కడిగేసి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టాలి. పక్కన పెడితే పప్పు ఏంటంటే కొంచెం నానినట్టు అనిపిస్తుంది, బాగుంటుంది. మనకి కూరలో తొందరగా చక్కగా ఉడకడానికైతే మనకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఒక నాలుగైదు స్పూన్లు ఎక్కువే పడుతుంది. నాలుగు స్పూన్లు వేసిన తర్వాత ఇందులోకి ఇంకా పోపు ఏమొద్దు, ఒక ఆవాలు పోపు వేసుకొని ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే ఏంటంటే కడుపు మనకి బాగుంటుంది, అది జీర్ణ జీర్ణశక్తికి బాగుంటుంది. ఇప్పుడు ఆవాలు ఇంగువ వేసుకున్న తర్వాత తరిగి పెట్టుకున్నారు కదా ఈ ఉల్లిపాయ ముక్కలు, చక్కగా ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోండి చక్కగా, మంచి వాసన వస్తుంది. ఉల్లిపాయ ఈ దీంట్లో వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మీ కారానికి తగ్గట్టు మళ్ళీ పచ్చిమిర్చి వేసుకోండి. పప్పుకి బీరకాయ అది ఏంటంటే పచ్చం కూరలు కదా, కొంచెం కారంగా తింటే బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ మనం రుబ్బి పెట్టుకున్నాం, ధనియాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ కదా, ఈ పేస్ట్ వేసి బాగా వేయించాలి ఉల్లిపాయలో. అది మనకి నూనె తేరాలన్నమాట. చక్కగా వేయించిన తర్వాత టమాటోలు మనం తరిగి పెట్టుకున్నాం కదా చిన్న ముక్కల కింద, టమాటోలు కూడా వేసి ఇప్పుడు ఈ టమాటో, ఉల్లిపాయ, ఈ పేస్ట్, పచ్చిమిర్చి పేస్టు అన్నీ కూడా చక్కగా మగ్గాలి. అంతసేపు మీరు వేయించుకుంటే అంత బాగా కూరకి రుచి అయితే వస్తుందండి. చాలా బాగుంది అసలు. మా వారు ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదా నాకు ఈ కూర అనిపి, ఆయనకి ఏంటంటే ఒక్కొక్కటి అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకున్న పెసరపప్పుని మనం వేసుకోవాలి. ఇలాగ పస్ పెసరపప్పు వేసుకున్న తర్వాత చక్కగా నీళ్లు తీసేసి పెసరపప్పు వేయండి. నానింది కదా, మీకు కనిపిస్తాం చూసారా. ఇప్పుడు చక్కగా ఇవన్నీ కూడా కలిసేటట్టు కలుపుకుంటూ ఉండాలి. మధ్యలో మనకి ప్యానే కాబట్టి, నాన్ స్టిక్ కాబట్టి మాడదు. అదే మనం గిన్నెలో చేసుకుంటే మాడకుండా చూసుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు నానింది కదా. ఇప్పుడు దీనికి ఏంటి, మూత పెట్టండి. కొంతసేపు పెసరపప్పు మగ్గినట్టు కనిపించింది. ఈ ఉల్లిపాయ, టమాటో, పెసరపప్పు మగ్గిన తర్వాత కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను అయితే చక్కగా అందులో వేసుకోండి. బీరకాయ అంటే పోషకాలు కానండి, విటమిన్లు, ఖనిజాలు, పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. శరీరానికి కావాల్సిన శక్తిని కూడా మనకి ఇస్తుంది. ఈసార్లు తిన్నా కూడా మనకి తప్ తప్పే లేదు. మన ఆహారంలో ఈ బీరకాయ చాలా మటుకు చేర్చుకోవడం మంచిది. అధికం కాబట్టి జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా పనిచేయడానికి మనకి ఉపయోగపడుతుంది. గ్యాసు, అజీర్తి సమస్యలు రాకుండా చూస్తుంది అన్నమాట. చూసారా, ఇప్పుడు మగ్గింది లేనిది చూసుకోండి. మొత్తం కలుపుకోవాలి. బీరకాయ, పెసరపప్పు అన్నీ కూడా చక్కగా కలుపుకొని మనం ఇప్పుడు దానికి తగ్గట్టు ఉప్పు, పసుపు వేసుకోవాలి. కూరకు తగ్గట్టు మనం పసుపు, ఉప్పు వేసుకొని మళ్ళీ పైనుంచి కింద నుంచి కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం దాంట్లో ఉప్పు, పసుపు వేసుకున్నాం కదా, ఉప్పు పసుపు వేసుకొని చక్కగా ఇప్పుడు ఒక రెండు మూడు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోండి. ఎందుకంటే పప్పు ఉడకాలి, బీరకాయ ఉడకాలి. ఇప్పుడు ఇలా కచ్చా పచ్చా ఉంటే తినడానికి బాగుండదు కాబట్టి మీకు గ్రేవీకి ఎంత కావాలి పప్పు అనుకుంటే ముద్దగా తింటే నీళ్లు తక్కువ పోసుకోండి. లేదు మాకు పలచగా కావాలి అనుకుంటే రెండు మూడు గ్లాసులు అయితే పడుతుంది. నాకు పూర్తిగా మూడు గ్లాసులు నీళ్లు పట్టిందండి. చూసారా ఎంత చక్కగా ఉడికిందో. ఇది రెడీ అయిపోయింది. దీన్ని కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకుంటే ఆహా, beerakaypesarapappucurry అయితే రెడీ అయిపోయింది. కడుపు చలవండి, చాలా మంచిది. చర్మం ఆరోగ్యంగా ఉండడానికి కూడా ఇది చాలా మటుకు పనిచేస్తుంది. ఇదండి శ్రీనివాసం నుంచి ఈరోజు మా వారికి ఎంతో ఇష్టమైన beerakaypesarapappucurryని అయితే చేసి చూపించాను. మజ్జిగ మిరపకాయలు కానీ ఇంగు మిరపకాయలు నంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకు ఆలస్యం, మీరు కూడా చేసి నా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్, స్వైప్ బటన్ను క్లిక్ చేసి నాకు పాయింట్స్ అయితే ఇవ్వండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకుంటాను. అంతవరకు సెలవు. మీ పార్థ.